9.
Hello hello
సరే మళ్ళీ చేస్తాను తీసాక.
hello hello
అదొక ఒకటి వచ్చింది, చిన్నది చిన్నది వచ్చింది ఒకటి.
Over heating.
చిన్నది వచ్చింది ఇంతకుముందు లోపల.
9 ఆర్వీఎస్ బుల్స్ ఎనుపులపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా శ్రీ ఆకురాతిపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాసవరం మండలం, పల్నాడు జిల్లా. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్.
హలో చెప్పమ్మా. నేను చేయలేదే. ఓకే ఓకే సాయంత్రం రాది.
తీసేద్దామని దాని మీద బస్తా వేస్తారు, బండ పైన బస్తా వేస్తారయ్యా, కడతారు వేసి. ఫీజులు ఇచ్చేయండి ఉండాళ్ళు 1000 రూపాయలు అటు ఆయనతో బాబుతో తీసుకో. ఏది నాదెళ్ళ తీసుకో.
నాదెళ్ళ 4.
4 ఓకే.
తీసి పెట్టు. ఇది ఒకసారి తీసి పెడితే మళ్ళీ ఆన్ అయిద్ది.
ఉంది ఉంది ఫోన్పే కూడా ఉంది ఇక్కడ కూడా. ఏనా మరివేంలా పప్పులా? Okay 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 పప్పు
9991264522 4522.
మరివేంలా.
తురక్కోటి తీసేశారు. చంపకం వీర బ్రహ్మనాయుడు కూడా. ఓకే. వేమన రామారావు గారు వాళ్ళ తరఫున డ్రా తీస్తానికి ఎవరు ఉన్నారు చెప్తారు. వాళ్ళు మనిషిని పంపుతాను.
పర్లేదండి.
9.
జిల్లా బుక్స్ వచ్చాయండి.
ఏ రేటు? అకౌంట్లో అకౌంట్ నెంబర్ కాబట్టి కొట్టేస్తా అంటే బ్యాంక్లో పంపిస్తాను, మాట్లాడతాను.
బండపై ఇసుక బస్తా వేస్తారండి. ఇసుక బస్తా వేసి కట్టడం జరుగుతుంది. నాన్న డ్రాకి ఎవరు వస్తారు? తీస్తాలే కమిటీ వాళ్ళతో. ఆర్వీఎస్ వాళ్ళని రమ్మను. ఆర్వీఎస్ వాళ్ళు వస్తే వస్తాయి.
హలో.
ఆర్వీఎస్ బుల్స్ డ్రా తీస్తున్నాను, రండి మీరు కూడా. మీ తరఫున ఒకరు రండి. ఎన్ని ఇచ్చారు నాన్న మీకు? 5 వచ్చిందా? చిక్కు మల్లేశ్వరి గారు కూడా ఇచ్చారుగా.
నేను డ్రాలో ఉన్నాను.
1, 2, 3, 4, 5. ఓకే. ఇంకా నలుగురు రావాలి. చిలకలూరుపేట ఇవ్వలేదా షేక్ బడే గారు? ఆఖరికైనా ఆయన కొట్టేసి నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను.
కొండ గారు ఒక మనిషిని పంపిస్తుంది మన తరఫున ఎవరినైనా డ్రాలో పాల్గొంటారు. రావాలి.
ఏంటి? వచ్చాయండి. జిఎల్ఆర్ బుల్స్ వచ్చాయండి. ఇంకా మెయిన్ జత రాలేదండి, కమ్యూనిటీ వస్తున్నారు.
హలో హలో. అన్నా.
తీస్తావా?
ఏం
ఒక కారు వచ్చినాయమ్మా,
తెలీదన్నా. ఇక్కడ లేదన్నా. ఆహా. ఎవరు? ఆ,
వచ్చానండి.
అవునా?
చూసేద్దాంగా.
ఆ,
జత జత ఏం లేదు, 9 అయిపోయింది. ఇంకా వచ్చేవాళ్ళు ఎవరు లేరు.
ఆ, ఆ.
లేదండి, ప్రసాద్ గారు రాలేదు.
ఎవరు? ఎక్కడున్నారు? అక్కడ ఉన్నారు భోజనం పెట్టి దగ్గర. ఎవరెవరు తిన్నారు ఇప్పుడు అక్కడ? ఆహా, ఆరుగురా?
రాలేదండి.
ఆ, ఓకే.
ఎవరో ఒకళ్ళు పంపారు, ఊరికే ఇళ్ళలో ఉంటారుగా.
ఆ,
రాజ్ లేదు లేదు, అయ్యప్ప స్వామి పెట్టా.
ఆడే ఉన్నావు నువ్వు? ఆ.
అయ్యప్ప స్వామిను ఆకురాజు పల్లి ప్రసన్నాన్ని.
వచ్చాం ఇంకా
లేదు లేదు, అక్కడే ఉంటే వాళ్ళకి ఇవ్వని ఇక్కడ అన్నకిస్తున్నాను మాట్లాడు.
అట్లాగే రండి. వెయ్య డబ్బుల గురించి కాదులే, డ్రాలో ఉన్నారు కదా రైతు అని. అట్లాగే రండి,
అక్కే అక్కే వాళ్ళు.
అట్లాగే
అన్నం ఉందా?
లేకుండా తీసారా లేదా?
ఇక్కడ డ్రా చేస్తున్నాం, ఒక 10 నిమిషాలు.
సమయం 20 నిమిషములు.
సమయం
టీం ఏడుగురు 4 చెన్నాకులను ఉపయోగించాలి. ఆ బండపై ఇసుక మూట వేసి కడతారండి. 4 గంటలకు వచ్చి కమిటీ వారు వెంట వెంటనే ప్రదర్శనకు తీసుకురావాలి.
హలో.
ఇక్కడ కట్టుకో.
ఓకే,
అన్న, ఒక అయిపోయినాక వస్తున్నాను.
డ్రా తీస్తున్నామండి. మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు 4:30 కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
రాలేదండి.
ఉంది.
చంద్రకళ
అయ్యేది 9 కట్ అవుతుందా? ఇదే.
ఇదేం
మరి బరువు కాకర
ఓకే. మొత్తం
దోళగుట్ట బాలవెంకట నరసింహస్వామి ఆశీస్సులతో దిక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, ఉద్యోగనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు ఉన్నారు. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా. 2 శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల, పొలాల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు. 3 శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సప్పట వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారు. 4 శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో భోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారు ఉన్నారు. లైగర్ సుల్తాన్. 5 శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. అండ్ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. చిన్నగిత్త రామారావు గిత్త. 6 రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
డ్రా తీయడం చూపెట్టండి.
సమరసింహ డాన్. 7 అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోరపావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 8 శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 9 శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ రామారావు గారు, కొత్తపల్లి సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. 9 మంది పేర్లు నమోదు చేసుకున్నారు. డ్రా తీస్తున్నామండి. శ్రీ దోలగుంట బాలవెంకట నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, ఉద్యోగనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నాలుగో దశగా పోటీకి రావాలి. ఓకే.
అట్టేం అవ్వట్లేదు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఆరో దశగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సప్పటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
8.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో భోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా. లైగర్ సుల్తాన్. ఓ మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి.
ఏంటి అలా చేస్తున్నావు ఎప్పుడు?
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. 5 సంవత్సరాల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. చిన్నది రామారావు గిత్త.
ఫ్యాన్ కావాలి.
పెట్టుకో, తీసుకుంటా.
అయితే కూడా
ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
గేమ్ స్టూడియో ఓపెన్ చేయి డైరెక్ట్గా.
సమక్షంగా డాన్. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోటు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏమైంది? పోయిందా?
రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. ఆర్మీ స్కూల్, చినపులిపాక, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్మీ స్కూల్, చినపులిపాక, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపల్లి మా సర్పంచ్ గారు ఏడవ జతగా పోటీకి రావాలి. ఓకే.
జిఎల్ఆర్ రాలేదా?
కమాండ్
అదే కంబైన్ ఎన్నది?
చదవండి ఒకసారి.
5 5
ఏడో ఇది తొమ్మిదో కాడ ఇక రెండు రావాలా?
9వ నెంబరు 7వ కాడి.
మీది ఏడో కాడి, తొమ్మిదో పేరు నమోదు చేసుకున్నాను. ఆర్వీఎస్ బుల్స్ అని చెప్పి ఇచ్చేసారు.
కట్ అయింది అది.
మీరు డబ్బులు ఇచ్చారు కదా,
అది కరెక్టే.
9వ పేరు 7వ కాడి.
అది
జిఎల్ఆర్ చిన్న పేరు అండి.
చదవనా?
చదవండి.
ఈ ప్రదర్శనలో మొట్టమొదటిగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో మోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్, కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా, లైగర్ సుల్తాన్. రెండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోరంపావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మూడవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఐదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. చిన్నది రామారావు గిత్త. ఆరవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపల్లిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో are cables Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
చెప్తానండి.
సమరసింహ డాన్.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
4:30.
4:30కు. 4:30కు స్టార్ట్ చేస్తారు.
4:30 ప్రదర్శన స్టార్ట్ అవుతుందండి.
4:30.
4ంటికి పిలుస్తారు. 4:30కి అయితే ప్రదర్శన మొదలవుతుంది. డ్రా లిస్ట్ కమ్యూనిటీ.